వినుగాక.
జయించిన వానికి మరుగై ఉన్న మన్నాను
జయించిన వానికి మరుగయున్న మన్నాను భుజింపనిత్తును.
భుజింపనిత్తును. మరియు అతనికి తెల్లరాతి నిమిత్తను ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరుండును.
మరియు అతనికి ఆ ఆ
పొందిన వానికే గాని అది మరి ఎవనికి తెలియదు.
ఏ పేరంట? దే దే ఏ రాయి?
రాతి మీద చెక్కబడి
తెల్లరాయా నల్లరాయా?
తెల్లరాయి.
ఏమండి, తెల్లరాయికి నల్లరాయికి అర్థం తెలుసా? ఇప్పుడు మనకు తెల్లరాయి కావాలా నల్లరాయి కావాలా? ఏమ్మా, ఇంట్లో తెల్లరాయి వేస్తాం నల్లరాయి వేస్తామా? ఏ రాయి వేస్తాం? ఏం మాట్లాడతలేదు. తెల్ల అయితే దేవుని స్తోత్రం. నల్లరాయి దేనికి సాదృశ్యం అంటే పరదేశులము పిలుపొందుకున్న వాళ్ళకి వేస్తాం చూసావా, అది నల్లరాయి. కానీ ఇక్కడ ఎవరికి తెల్లరాయి వేస్తారు తెలుసా? జయించిన వానికి మాత్రమే వేస్తారు. తెల్లరాయి ఇంట్లో వేసుకోవచ్చు, టైల్స్ వేయచ్చు, లేకపోతే మార్బుల్స్ వేయచ్చు, ఇంకేదో కొత్త ముజాకు పెట్టి వేయొచ్చు. ఆ రాయి విషయంలో కాదు. మన పేరు ఏ రాయి మీద రాయబడాలనేది అవసరం. మన పేరు తెల్ల రాతి మీద మన పేరు చెక్కబడాలంటే అది ఎవరికి చెక్కబడుతుందంటే జయించిన వానికి మాత్రమే రాయబడుతుంది. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, పాపమును జయించామా, లోకాన్ని జయించామా, లోకాశను జయించామా, లేకుంటే లోకంలో ఉన్నటువంటి ఆ యొక్క ఘనతలను విడిచి దేవుని కొరకు ఏమి జయించామో ఆ స్థితిని మనం జ్ఞాపకం చేసుకొని, నా కొరకు జయశీలుడిగా ఉన్నాడు, నా కొరకు జయించాడు, నిందలు జయించాడు, అవమానములు జయించాడు, అది అన్యాయములు జయించాడు, లేకుంటే చేయరాని కార్యాలు నిందలు వచ్చినా కానీ ఆయన భరించాడని మన గురించి జయించిన వాడిగా మన పేరు రాయబడాలి. మనం అనే మాట ఏంటంటే, నేను చేయకపోయిన నా మీద నింద వచ్చిందని మనం మనసాన పడ్డామంటే మూడు నెలలు లేకం బయటికి. అలా చేయకపోయిన నింద వచ్చిందంటే నువ్వు దాని మీద స్ట్రాంగ్ అయ్యి, ప్రభువా ఇదిగో ఈ కార్యం నేను చేయలేదయ్యా, నాకు నింద వచ్చింది, నాకు బాధ కలుగుతుంది, నాకు అవమానం కలుగుతుంది, ఈ సమస్య నుండి నాకు విడుదల దయచేయని దేవుని మీద మనం ఆధారపడినప్పుడు జయించిన వానిగా దేవుడు ఏం చేస్తాడంటే తెల్ల బండ మీద ఆయన పేరు చెక్కుతాడు. అది ఎవరు తుడిపేది కాదండి, అది ఎవరు తుడిపేది కాదు. ఇందా మనం చూసాం కదా, యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయం పదమూడవ వచనంలో ఎక్కడ పేరు రాస్తానన్నాడు? ఇసుక మీద పేరు రాస్తున్నాడు. ఇసుక మీద పేరు రాస్తే తొడపబడుతుందా లేదా? నీళ్ళు వచ్చినాయి వెళ్ళిపోతుంది. ఇసుక మీద గాలి రాస్తే గాలి వస్తే వెళ్ళిపోతుంది. కానీ బండ మీద రాసింది పేరు, జీవగ్రంథంలో రాసిన పేరు, బంగారపు ముద్ర వేసిన పేరు, అది ఎవ్వరు కూడా చెరపలేనిది.
అది ఎవరు కూడా మార్చలేనిది. ఈరోజు మనకు ఉన్నటువంటి స్థితిగతుల్లో ఎక్కడ పేరున్నా లేకపోయినా ఆయన జీవ గ్రంథములో మన పేరు రాయబడాలి. ఆయన ముద్ర వేయబడినటువంటి ముద్ర మన నుదుటి మీదకి రాగలగాలి. మన పేరు తెల్ల రాతి మీద చెక్కబడిన వానిగా, జయించిన వానిగా ఆ ముద్ర రాయబడాలి. అందుకే అంటాడు కదా, నన్ను విసర్జించకుండా, నన్ను విడిచిపెట్టకుండా, నాకు ద్రోహం చేయకుండా మీరు ఉంటే మీ పేరు జీవ గ్రంథంలో రాయబడుతుంది. ఒకవేళ నన్ను విడిచిపెట్టి నాకు అన్యాయం చేసి నన్ను విసర్జించి నాకు ద్రోహం చేస్తే మీ పేరు ఎక్కడ రాయబడుతుంది అంటే ఇసుక మీద రాయబడుతుంది. ఈరోజు దేవుణ్ణి నమ్మిన మనం దేవుణ్ణి విసర్జిస్తున్నామా? దేవునికి ద్రోహం చేస్తున్నామా? దేవుణ్ణి విడిచిపెడుతున్నామా? కానీ మూడిట్లో ఏది ఒకటి చేసినా మన పేరు జీవ గ్రంథంలో రాయబడదు. మన ఈ మూడింటిలో ఏ ఒక్కటి మిస్ అయినా సరే మన పేరు బంగారపు ముద్రతో యెహోవా పరిశుద్ధుడని ముద్ర, బంగారపు ముద్ర మన నుదుటి మీదకి రాదు. ఆ మూడింటిలో ఏది మనం మిస్ అయినా కానీ మన పేరు జీవ గ్రంథములో జయించిన వారిగా మన పేరు రాదు. మరి ఇప్పుడు మన పేరు జయించిన దానిలో ఉండాలా? ముద్ర వేసిన బంగారపు ముద్ర వేసిందిగా ఉండాలా? లేకుంటే గొర్రె పిల్ల జీవ గ్రంథంలో మన పేరు ఉండాలా? లేకపోతే తుడిసిపోయేటువంటి ఇసుక మీద మన పేరు ఉండాలా? దేని మీద ఉండాలి? జీవ గ్రంథంలో ఉంటే ఆయనకు ద్రోహం చేయకూడదు. అర్థమైందండి? జీవ గ్రంథములో ఉంటే ఆయనను విడిచిపెట్టకూడదు. జీవ గ్రంథములో మన పేరు ఉండాలంటే ఆయనను విసర్జించకూడదు. ఎన్ని పరిస్థితులు వచ్చినా సరే ఆయనను విడువక ఆయన వైపే చూడగలిగేటువంటి స్థితి కలగాలి. అందుకే ఇంకొక మాట చూద్దాం. ప్రకటన గ్రంథంలోనే మూడో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఐదో వచనం.
జయించిన జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును
జయించువాడు అలాగూ తెల్లని వస్త్రములు ధరించుకొనును,
ధరించుకొనును. జీవగ్రంథములో నుండి
జీవ గ్రంథములో నుండి
అతని పేరెంత మాత్రమును
అతని పేరు ఎంత మాత్రమునో తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడంట మనం జయించిన దానిని గురించి కొన్ని కోట్ల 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 దేవదూతలు ఎదుట, ఇదిగో ఈయన నా కొరకు పాపాన్ని జయించాడు, ఈయన నా కొరకు ద్వేషాన్ని జయించాడు, ఈయన నా కొరకు అన్యాయమును జయించాడు, ఈయన నా కొరకు నిందను జయించాడు, ఈయన నా కొరకు ప్రతికూలతను జయించాడు అనట దేవుని దూతల ఎదుట, తండ్రి ఎదుట ఆయన సాక్ష్యం ఇచ్చి మన గురించి గొప్ప చేసేవాడిగా ఉంటాడంట. హల్లెలూయా. ఇక్కడ మన ఇంటి వారు మనకు అన్యాయం చేశారన్నా మనం బాధపడటానికి భయం ఏం ఇబ్బంది లేదు. లేకుంటే మనకు కలిగిన వారు మనల్ని మోసం చేశారన్నా కానీ మనము జయించిన వారుగా ఉన్నామా లేదా, లేకుంటే దేవుని పక్షములో దేవుని చిత్తానికి అప్పగించామా లేదా అనేటువంటి ఒక నిశ్చయత మనలో ఉంటే భయపడాల్సిన పని లేదు. అర్థమైందండి? అందుకే జయించిన వారిగా ఉన్నామా లేదా, మనము జయించిన వారిగా ఉన్నామనుకోండి, దేవుని కొరకు జీవించగలిగేటువంటి మనస్సు కలిగి ఉన్నామా లేదా అనేటువంటిది మన జీవితాలలో అది నెరవేర్చగలిగేది ఉండాలి. మనం జయించాలంటే మనలో కొన్ని లోపాలు, కొన్ని బలహీనతలు ఉంటాయి. అందుకే మనం జయించలేము దాన్ని. ఒకసారి చూడండి, మొదటి కొరింథీ